వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కిమ్స్ హాస్పిటల్ నుంచి ప్రముఖ కార్డియాలజీ డాక్టర్ సాహెబ్ పీర్ విచ్చేసి గుండెకు సంబంధించిన వ్యాధులు ఎలా వస్తాయి, వ్యాధి వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, వ్యాధి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, హార్ట్ ప్రాబ్లం వచ్చిన వెంటనే సిపిఆర్ చేయాలని తగు సూచనలు సలహాలు ఇచ్చారు. తదుపరి వేసవి క్రీడా శిక్షణ శిబిరాల్లో శిక్షణ పొందిన క్రీడాకారులకు పౌష్టికాహారం అందించిన దాతలకు సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రెసిడెంట్ డివి సుబ్బారాజు, కార్యదర్శి స్వర్ణ రమేష్ బాబు, కోశాధికారి కె జయదేవ్, అసోసియేషన్ వ్యవస్థాపకులు మేకల నరేంద్ర రెడ్డి, వాకర్స్ మాజీ governor Raghavendra Shetty, Chintala Amarender Reddy, doctor Ankireddy, doctor Satyanand, doctor Krishnamurthy, Gopinath, Gaffar, Ponnam Ravichandra, K M K Reddy, Narayana, Ari Prasad, Subbaramireddy తదితరులు పాల్గొన్నారు.
తన ఉచ్చస్థితిని అందుకుంటుందో, ఎక్కడ నిర్మలమైన ప్రవాహము తుచ్చ ఆచారాల చీకటి ఎడారిలో దారి తప్పిపోదో, శాశ్వతమగు క్రియాశీల భావాలతో నా మనసు నన్ను ఎక్కడికో నడిపిస్తుందో, ఓ ప్రభు, అట్టి స్వాతంత్ర స్వేచ్ఛామయ స్వర్గములోకి పయనించుటకు మానవాళి మేలుకొలుపు. శాంతి ప్రతిజ్ఞ. ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ నేను శాంతిగా ఉంటానని, అందరి శాంతిని కోరుకుంటానని, అందరి శాంతికి సహకరిస్తానని, ఎవరి శాంతికి భంగము కలిగించనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రపంచ శాంతి కోసం ఒక్క నిమిషం మౌనం పాటించండి.
ఇచ్చారు. అంటే ఎప్పుడు గుండె జబ్బులు అంటే వాకింగ్ చేయాలి, స్మోకింగ్ చేయకూడదు, ఆల్కహాల్ చేయకూడదు, ఈ రొటీన్ టాపిక్స్ కాకుండా మీరు ఏదన్నా కొంచెం డిఫరెంట్గా ఉపయోగపడేటట్లు, అంటే ఒక తెలియని టాపిక్ని ఈజీగా అర్థమయ్యేటట్లు, బట్ అది గుండెకు సంబంధించినే ఉండాలి. అంటే మనకి ఈజీగా అర్థం అవ్వాలి, కానీ దానికి ఒక ఇంపార్టెన్స్ ఉండాలి అని సార్ నాకు నిన్న ఒకటి సూచన చేశారు. నేను కూడా అన్నాను, సార్ ఇది నిజంగా బాగుంది, యాక్చువల్గా అందరం చెప్పే వాటిని అందరూ యూట్యూబ్తో కొడితే అందరికి వచ్చేస్తుంది, ఇది చేయకూడదు అది చేయకూడదు, వాకింగ్ చేయండి, ఎక్సర్సైజులు చేయండి అవన్నీ అని. బట్ ఓకే డిఫరెంట్గా ఉంది, నాకు కూడా ఇంట్రెస్ట్గా ఉంది sir, so I will talk about this topic అని. అంటే ఆ టాపిక్ ఏంటంటే పల్స్ రేట్ అంటారు. అంటే మనం చూసే ఇప్పుడు రిస్ట్ దగ్గర చేయి పెట్టి అందరూ నాడి చూస్తారు. నాడి చూడడం వల్ల ఏంటి ఇంపార్టెన్స్, ఎందుకు చూడాలి దాన్ని? కొంతమంది పల్స్ రేట్ అంటారు, కొంతమంది హార్ట్ రేట్ అంటారు. సో ఆ రెండింటికి ఏమైనా తేడా ఉందా? సో దానివల్ల మనం ఏమైనా గుండె జబ్బులు కనుక్కోవచ్చా?
చిన్నది ప్రతి ఒక్క మనిషి చేయి పెట్టి చూడొచ్చు, జబ్బును కనుక్కోవచ్చు. సో నిజంగా అట్లా ఏమైనా ఇంపార్టెన్స్ ఉందా లేదా అనేది సార్ చెప్పిన తర్వాత నేను ఒక ఐడియాకి వచ్చాను. Thank you for giving this topic sir. నిజంగా ఇది చాలా డిఫరెంట్. అంటే మాకు కూడా ఎప్పుడు ఇక్కడ ఎక్కడ మాట్లాడం, ఏ ఫోరంలో ఒక కార్డియాలజిస్ట్ డాక్టర్లు కూర్చున్న చోటే మాట్లాడతాం ఈ టాపిక్స్. మామూలుగా ప్రివెంటివ్ మెడిసిన్ అంటారు. అంటే ప్రివెంటివ్ అంటే ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా, రాకముందు ఏం తీసుకోవచ్చు, వచ్చిన తర్వాత ఏం తీసుకోవచ్చు. సో ఈ టాపిక్స్ ఎక్కువ డిస్కస్ చేస్తాం మా బయట వచ్చినప్పుడు. కానీ ఈ టాపిక్ అనేది ఎందుకు దీన్ని మనం ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి వచ్చింది, సో దీని ద్వారా మనం ఏం జబ్బులు కనుక్కోగలం. సో ఇప్పుడు మనం నార్మల్ హార్ట్ రేటు, నార్మల్గా ఉండే పల్స్ మనకు తెలిసినంత వరకు చిన్నప్పుడు చదువుకున్న డెబ్బై నుంచి ఎనభై మధ్యలో ఉండాలి. ఇంకా కరెక్ట్ చెప్పండి, డెబ్బై నుంచి ఎనభై రెండు సార్లు గుండె కొట్టుకుంటుంది అని వింటాం. అంతకంటే ఎక్కువ అయితే ఏంటి సార్? ఏ అంతకంటే ఎక్కువ కొట్టుకోకూడదా? కొట్టుకుంటే ఏమవుతుంది? లేదు తక్కువ కొడుతుంది, తక్కువ కొడితే ఏమవుతుంది? నిజంగా ఉండాల్సింది అంతేనా? ఇప్పుడు మొన్న నా దగ్గరికి
సుబ్బరాజు, వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఈరోజు మా అసోసియేషన్ ఆధ్వర్యంలో గుండె వ్యాధులకు సంబంధించి అవగాహన కార్యక్రమానికి ప్రముఖ డాక్టర్ అయినటువంటి సాహెబ్ గారు విచ్చేసినారు. వారు ఈ రోజుల్లో ప్రతిరోజు కూడా కొన్ని వందల మంది ప్రధానంగా తమ విలువైన ప్రాణాలు కోల్పోతున్నటువంటి ఈ గుండె జబ్బులకు సంబంధించి వాకర్స్ మిత్రులందరికీ కూడా చాలా చక్కగా ఏ విధంగా ఎలా తెలుసుకోవచ్చు గుండె జబ్బుని, అలా తెలుసుకున్న తర్వాత మొట్టమొదటగా మనం చేయవలసినటువంటి ప్రథమ చికిత్స ఏంటి, ఆ తర్వాత ఎలా సంప్రదించాలి, ఏ విధంగా చేయాలి అనే విషయాల్ని చాలా కూలంకుషంగా మా వాకర్స్ మిత్రులందరికీ కూడా తెలియజేశారు. సహజంగా డాక్టర్ దగ్గరకు వెళ్లకుండానే మనకు మనమే ఎలా తెలుసుకోవచ్చు అనే అంశాన్ని చాలా చక్కగా వివరించినందుకు డాక్టర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే కార్యక్రమానికి విచ్చేసినటువంటి వాకర్స్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
Doctor సాహెబ్ cardiologist, KIMS hospitals. ఈరోజు ముఖ్యంగా మనకు వివేకానంద వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఇప్పుడు డిస్కస్ చేసిన టాపిక్ హార్ట్ రేటు, అంటే గుండె పల్స్ రేటు, గుండె వేగంగా కొట్టుకుంటే ఏమవుతుంది, స్లోగా కొట్టుకుంటే ఎట్లా ఉంటుంది, ఏం కాంప్లికేషన్స్ రావచ్చు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు పేషెంట్లు ఎదుర్కొంటారనే దాని మీద డిస్కస్ చేశాము. ఎక్కువగా హార్ట్ బీట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి సడన్గా బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాన్ని మనము ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటాము. సో దానికి మనము ఎట్లా ట్రీట్మెంట్ చేసుకోవాలి ఏంటనేది డిస్కస్ చేసాము. ఇప్పుడు ఎక్కువగా హార్ట్ బీట్ ఉన్నప్పుడు మనకు తెలిసిన వైద్యుల్ని సంప్రదించడం మంచిది. అది జనరల్ ఫిజిషియన్ కానీ కార్డియాలజిస్ట్ కానీ బెటర్ ఒకసారి సంప్రదించాలి. అట్లే గుండె బీటింగ్ స్లో అయినప్పుడు కూడా పేషెంట్ సడన్గా కొలాప్స్ అవ్వడం కామన్, అంటే దాన్ని సింకోప్ అంటాం. అలాంటి వాటికి మనము మనకు దగ్గరలో ఉండే డాక్టర్లు కలిసి ఈసీజీ తీసుకొని నిజంగా పల్స్ రేటు కానీ తక్కువ ఉంటే మనం పేస్ మేకర్ అనే పరికరాన్ని అమర్చుకోవాల్సి వస్తుంది. సో ఈ జాగ్రత్తలన్నీ మనము పేషెంట్కి ఇప్పుడు మన వాకర్స్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాము. సో దీన్ని అందరూ పాటించి వాళ్ళ వాళ్ళ ఇబ్బందులు ఏదన్నా ఉంటే కన్సర్న్ డాక్టర్ని సంప్రదిస్తారని కోరుతున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.